కాజీపేటలోని శ్వేతార్క గణేశునికి ప్రతి మంగళవారం విశేష పూజల్ని వైభవోపేతంగా నిర్వహిస్తారు. ఈ ఆరాధనా పరంపరలో భాగంగా జరిపే అభిషేక వేడుక భక్తులను కన్నుల పండుగగా ఆకర్షిస్తుంది. సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో సాగే ఈ అభిషేకోత్సవం నేత్రానందకరంగా కొనసాగుతుంది.
ప్రతి మంగళవారం Ganapathi స్వామికి విశేష రీతిలో అభిషేకాన్ని నిర్వహిస్తారు. ఈ అభిషేక వేడుక నేత్రపర్వంగా కొనసాగుతుంది. ఉమాపుత్రునికి తేనె, పుష్పోదకం, ఫలోదకాలతో అభిషేకాన్ని జరుపుతారు. ఆ తరువాత దధి అనగా పెరుగుతో అభిషేకిస్తారు. తదనంతరం చక్కెరతో, ఆ తరువాత గంధంతో అభిషేకాన్ని జరుపుతారు. అభిషేక ద్రవ్యాలు స్వామి శిరస్సు నుండి పాదపీఠం వరకు జాలువారే ఆ ఘట్టం కన్నుల పండుగగా ఉంటుంది. కుంకుమ, గులాబీవర్ణ కుంకుమ, విభూది జలాలతో మూషిక వాహనుణ్ణి అభిషేకిస్తారు. విభూతి, తేనె, గులాబీ వర్ణ కుంకుమ మరియు కుంకుమల్ని ఏకకాలంలో స్వామివారిపైన అభిషేకిస్తారు. ఆ సందర్భంలో స్వామి మూలవిరాట్ విగ్రహం ఇంద్రచాపం వలె గోచరిస్తుంది. ఆకాశాన విరిగే ఇంద్రధనస్సు Ganapathi రూపంలో కొలువుదీరిందా అన్నట్టుగా అనుభూతిని కలుగజేస్తుంది.
Ganapathi హే ఏకదంత Ganapathi నమో నమో Ganapathi హే బాలచంద్ర Ganapathi నమో నమో Ganapathi హే ఏకదంత Ganapathi. జగదాంబ ప్రియతనయ గణనాథ శరణం, జగదాలయ పరిశోభిత ప్రియనేత శరణం, శరణాగత పరిపోషక గణనాయక శరణం, ప్రమదార్చిత గణనాయక మంగళం మహనీయ. నమో నమో Ganapathi హే బాలచంద్ర Ganapathi నమో నమో Ganapathi హే ఏకదంత Ganapathi నమో నమో Ganapathi హే బాలచంద్ర Ganapathi నమో నమో Ganapathi హే ఏకదంత Ganapathi.
విగతో నాయక వినాయక అనగా నాయకుడు లేని సర్వస్వతంత్రుడు అని అర్థం. మానవ శరీరంలోని మూలాధార స్థానానికి అధిపతి Ganapathi. అలాంటి Ganapathi మూర్తిని శ్వేతార్క గణపతిగా కొలవడం సర్వశుభకరమని శాస్త్రవచనం. గణేశుడికి దాదాపు 64 రూపాలున్నట్లు పురాణాలు చెబుతున్నాయి. అయితే వాటిలో 32 విశిష్టత పొందాయి. ఆ 32 గణపతులలో షోడశ గణపతులు అనగా 16 Ganapathi రూపాలకు ఎనలేని ప్రాముఖ్యముంది. అయితే ఆ షోడశ రూప గణపతుల్లో శ్వేతార్క Ganapathi ప్రస్తావన లేదు. కానీ Ganapathi ఉపనిషత్తులో త్వం మూలాధారే స్థితో నిత్యం అని ఉంటుంది. సహజ సిద్ధంగా ఉన్న వృక్షమూలం గణేశ ఆకృతిలో అన్ని అవయవాలతో తయారు కావడం విశేషం. కాజీపేటలో నెలకొన్న స్వయంభూ శ్వేతార్కమూల Ganapathi సకల కార్య సిద్ధి ప్రదాయకుడు. ఎలాంటి చెక్కడాలు మలచడాలు లేకుండా స్పష్టంగా నేత్రాలు, నుదురు, దంతాలు, జ్ఞానదంతం, కాళ్ళు, పాదాలు, చేతులు, తల్పం, సింహాసనం, మూషికం, మోదకాలతో సంపూర్ణ Ganapathi స్వరూపంతో అలరారుతున్నాడు ఇక్కడ స్వామి. గణేశ ప్రతిమ తూర్పుముఖంగా ఉంటుంది. స్వామివారి చూపు ఈశాన్యం వైపు ఉంటుంది. అనగా కైలాస స్థానాన్ని చూస్తున్నట్టుగా ఉంటుందన్నమాట. ఈ స్వామి వాస్తుదోష నివారకుడిగా కూడా పూజలు స్వీకరిస్తున్నాడు. నల్గొండ ప్రాంతంలో దాదాపు 100 ఏళ్ల నాటి శ్వేతార్క వృక్షం స్వామి రూపంలో ఆవిష్కృతమయ్యింది. ఆ వృక్ష మూలాన్ని కాజీపేటలో 14 సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించి శ్వేతార్కమూల గణపతిగా భక్తులు భక్తి ప్రపత్తులతో కొలుచుకుంటున్నారు.
సురముని గణములు
సకలాలంకార శోభితంగా వెలిగే స్వామి మూర్తిని దర్శించుకొని భక్తులు పులకితులవుతారు.
పూజలు నిత్య శుభములు విజయ వినాయక Ganapathi వేమ.
సంవత్సరం పొడవునా ఈ ఆలయంలో పూజాదికాలు నిరాటంకంగా కొనసాగుతాయి. ఎక్కడెక్కడి నుంచో భక్తులు ఈ ఆలయానికి విచ్చేసి స్వామి కృపకు పాత్రులవుతూ ఉంటారు. ప్రతి మంగళవారం స్వామికి విశేష పూజలు కొనసాగుతాయి.
పంచపాండవులు తొలి నిను పూజించి ఘన విజయములను సాధించగలేదా? పంచపాండవులు తొలి నిన్ను పూజించి ఘన విజయములను సాధించగలేదా? అమృతోత్పాదనము కోరిన వేళలో అసురులు దేవతలు నీ వ్రతమాచరించిరి. అమృతోత్పాదనము కోరిన వేళలో అసురులు దేవతలు నీ వ్రతమాచరించిరి. అగ్రపూజల మంగళప్రదాయ అగ్రగణ్యాయ విఘ్నరాజాయ Ganapathi వే మహాగుణనిధివే Ganapathi వే మహాగుణ.
Ganapathi హోమం, రుద్ర హోమం, పంచసూక్త హోమం, నవగ్రహ హోమాల్ని ప్రతి మంగళవారం ఇక్కడ జరిపిస్తారు. ఈ ఆలయంలో Ganapathi నవరాత్రులతో పాటు వసంత నవరాత్రుల్లో సిద్ధిబుద్ధి సమేత Ganapathi స్వామివారి కళ్యాణోత్సవాన్ని నేత్రపర్వంగా నిర్వహిస్తారు.
సీతాదేవిని దశరథ
మూలాధారంలో ఉన్న కుండలిని శక్తి సహస్రారం చేరినప్పుడు జాగృతమయ్యేటటువంటి శక్తులే సిద్ధి బుద్ధి. ఈ రెండింటినీ భక్తులకు గణేశుడు ప్రసాదిస్తాడు. అందుకే స్వామిని సిద్ధిబుద్ధి ప్రవర్తకాయ నమః అని పూజిస్తారు. దూర్వాష్టమి రోజున 1,00,000 గరికలతో స్వామిని అర్చిస్తారు. సంకటహర చతుర్థి, వామన జయంతి, ఋషి పంచమి వంటి పుణ్యతిథుల్లో స్వామికి ప్రత్యేక పూజలు, ఉత్సవాల్ని జరిపిస్తారు. Ganapathi దీక్షలకు ఈ ఆలయం ప్రసిద్ధం. సకల కార్య సిద్ధి కొరకు Ganapathi దీక్షామాలలను భక్తులు గత 14 సంవత్సరాలుగా స్వీకరిస్తున్నారు. మండల దీక్షలు, అర్ధమండల దీక్షల్ని స్వీకరించి Ganapathi ని నియమనిష్టలతో ఆరాధిస్తూ స్వామి కృపకు పాత్రులవుతున్నారు. సంకష్టహర చతుర్థికి Ganapathi వ్రతాలు, అన్నదాన కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించబడతాయి.